నమస్తే అందరికీ, welcome to our channel. మా అక్క మోని పాప వచ్చిండ్రనమాట. మణికంఠ కూడా లేకుండే ఈమె మెట్రో ఎక్కిందంట. కాల్ చేస్తే ఇంకా నేనే బండి తీసుకొని వెళ్ళినా అనమాట. ఆఫ్టర్ లాంగ్ టైం డ్రైవ్ చేసుకుంటూ పోయినా.
దా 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 పిన్ని కంటూ వచ్చాయి.
మోనిషాకి వ్యాక్సిన్ ఉందన్నమాట. మోనిషాకి ఏమంటే మొత్తం ప్రైవేట్లోనే వేపిస్తున్నాం వ్యాక్సిన్స్ అన్నీ. అయితే మనకు వ్యాక్సిన్ ఎప్పుడున్నా కానీ మెసేజ్ వస్తుంది అనమాట. మెసేజ్ వచ్చిందంట అక్కకి. సో మా బావ వెళ్ళి వ్యాక్సిన్ వేయించుకొని రమ్మని చెప్పి పంపించిండనమాట. ఇంకా వ్యాక్సిన్ వేయించడం కోసము జల్దీ వచ్చేసినుండే. అయితే మెట్రోకి బావనే ఎక్కించిందంట. ఇంకా దిగేటప్పుడు కాల్ చేసింది, నేను దిగి ఆటోలో వచ్చేస్తాలే అనేసి అన్నది. కానీ నేనే అన్నా వద్దులే నేను వస్తా బండి తీసుకొని అని చెప్పి వెళ్ళినా అనమాట. నేను చాలా రోజుల తర్వాత మళ్ళా డ్రైవ్ చేసిన అనమాట. లిటరల్లీ ఒక 1 ఇయర్ కావస్తుంది. మా తమ్ముడు ఎప్పుడు నాకు నడిపే ఛాన్స్ ఇయ్యడనమాట. ఎప్పుడు ఆడే నడుపుతూ ఉంటాడు. ఇంకా నాకు పెద్దగా నడిపే ఛాన్స్ ఉండదు. సో నేను ఎక్కువ బండి తీయనమాట. కానీ చాలా రోజులకి తీసి ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిన అనమాట, మెట్రో స్టేషన్ దగ్గరికి. అండ్ మోని పాప ఇంటికి రాగానే ఇల్లంతా తిరుగుతుంది చూడండి ముద్దుగా. పోలీస్ తాతకి హాయ్ చెప్పు, పోలీస్ తాత ఏడుండు చూడు అని అంటే మా డాడీ ఫోటో చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మా అక్క ఏమేమి తీసుకొచ్చింది చూసేయండి. ఎప్పుడు వచ్చినా మా అక్క ఏదో ఒకటి తీసుకొస్తుంది కదా, అండ్ అక్కడ ఉన్నా కానీ ఏదో ఒకటి చేసి అయితే పంపిస్తుంది కదా. అండ్ ఇంకా ఏమేమి తీసుకొచ్చిందో చూసేసేయండి. కూరగాయల కాడికి పట్టుకొచ్చింది చూడండి. అంటే అక్కడ ఉంటే వేస్ట్ అయిపోతాయి అని చెప్పి అన్నీ తీసుకొచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు వచ్చినా కానీ అన్నీ సర్ది చేసి వస్తుంది. ఒక్కోసారి వ్యాక్సిన్ కన్నా వస్తే జ్వరం వచ్చేస్తుంది, 2-3 రోజులన్నా ఉండాల్సి వస్తుంది కదా, మళ్ళీ అక్కడ అన్నీ ఖరాబ్ అయిపోతాయి అని చెప్పి తీసుకొస్తుంది అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మా మోనిషా చాక్లెట్ తీసుకెళ్ళి మా అత్తకి ఇస్తుంది చూడండి తినమని. అండ్ మా అక్క చూడండి యాపిల్ తీసుకొచ్చింది, గులాబ్ జామున్లు చేసి తీసుకొచ్చింది అనమాట. మా తమ్మునికి స్వీట్లు అంటే ఇష్టము, ఆని కోసమే చేస్తుంది స్వీట్స్ అయితే, నా కోసం పచ్చళ్ళు చేస్తుంది. మా అక్కకి మాకు ఏమేమి ఇష్టమో తెలుసు కదా, సో నా కోసం పచ్చళ్ళు, మణికంఠ కోసం స్వీట్లు, అట్లా ఎవరికి కావాల్సింది వాళ్ళ కోసం చేసుకొని వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూడండి ఏమేమి చేసి తెచ్చిందో, లెగ్ పీసులు తీసుకొచ్చిందనమాట ఫ్రై చేసి. ఈ రవ్వ లడ్డూలు మా తమ్మునికి, అది కొబ్బరి లడ్డూలు అనమాట అవి కూడా తమ్మునికి. పూరీలు చేసి ఉండేనంట పొద్దుగాల, పూరి చోలే కర్రీ తీసుకొచ్చింది. అట్లాగే గులాబ్ జామున్లు తీసుకొచ్చింది అనమాట. ఒక లెగ్ పీస్ అయితే తినేసిన, చాలా అంటే చాలా టేస్టీగా చేసి ఉండే అనమాట. అయితే షార్ట్లో అక్క పంపిన పార్సల్ అని ఒకసారి షార్ట్ పోస్ట్ చేస్తే అది అక్క గొప్పతనంతో పాటు బావది కూడా, ఆయన మిమ్మల్ని మంచిగా చూసుకుంటుండు, సపోర్ట్ చేస్తుండు అనేసి అన్నారు. Yes exactly 100% I agree.
Because మా బావ సపోర్ట్ చేస్తుండు కాబట్టి మా అక్క ఆడ నుంచి అంత మంచిగా అది వంటలన్నీ తయారు చేసి తీసుకురాగలుగుతుంది. మా బావ అయితే నిజంగా చాలా అంటే చాలా అంటే చాలా మంచోడు. మస్తు సపోర్ట్ చేస్తాడు. అండ్ లిటరల్లీ చెప్పాలంటే he is our strength and support. ఒక బ్యాక్ బోన్ లాగా అనమాట మా ఫ్యామిలీకి. మస్తు హెల్ప్ చేస్తాడండి. I can't say everything, but చాలా అంటే చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు, చేస్తాడు. ఆయన చేసిన హెల్ప్ అసలు ఎవరు చెయ్యరు నాకు తెలిసి. ఆయన ప్లేస్‌లో ఉంటే వేరే వేరే వాళ్ళు అయితే. My sister is really blessed to have him. And ఇక్కడైతే కిచెన్ సదురుతున్నాం అనమాట. తనే చేసుకుంటుంది అనమాట, నన్ను ఏం చేయనిది.
ఏడున్నాయి అవి?
ఎందుకు చేయనియవు సోనీ నువ్వు నన్ను పనులు? ఇక్కడ చూడు, వీళ్ళు చాలాసార్లు అడిగినరు, మీ అక్క చేస్తుంటే మీరు ఖాళీగా ఉంటారు, మీరు చెయ్యొచ్చు కదా అని కమెంట్స్.
యా. ఎందుకు చేయనీయ అంటే మమ్మీ ఉంటే పిల్లల్ని పని చేయనీయదు. మమ్మీ లేదు కదా. అక్క అంటే అమ్మ కదా, అమ్మ లెక్క చూసుకోవాలి కదా. అమ్మనైతే తిరిగి తెచ్చియలేను, అట్లీస్ట్ అమ్మలాగా చూసుకోగలుగుతాం కదా. అందుకే.
మరి చిన్నప్పుడు ఉతుకుతుంటే కదా నన్ను చీటికి మాటికి.
అప్పుడు లోకజ్ఞానం లేకుండా అప్పుడు నేను పిల్లల లెక్కనే అయినా. When I am married, I become a mother for you, for everyone. I treat everyone as my child, even Manikanta, Ritisha, Monisha, everyone.
Okay. All are your kids.
Yeah.
Okay. So you never ever allow me to do the work in your presence.
No. When I am sick, you will do work, na?
Yes, obviously. And ఇప్పుడు ఇన్ని రోజులకు ముహూర్తం కుదిరిందనమాట.
Bed by bed తుడవాలా?
లేదు లేదు, ఇది మొత్తము ఏమంటే దీనిపైన కొత్త స్టిక్కర్ వేసేస్తాం. ఇది ఎంత లాగినా పోవట్లేదు అనమాట. ఇప్పుడు ఈడి దాకా వచ్చింది కదా, దీన్ని చూడండి. అమ్మా ఓరి దేవుడో, ఇట్లా లాగితే గిట్ల వస్తుంది తప్ప కంప్లీట్గా రావట్లేదన్నమాట.
దాన్ని జంపు.
నేను వాల్ స్టిక్కర్స్ ఆర్డర్ చేసి చాలా రోజులు అవుతుంది కదా, ఇక్కడ అంతా పేస్ట్ చేద్దాం అనుకున్నా కానీ కుదరట్లేదు. ఇన్ని రోజులకైతే కుదిరిందనమాట. అయితే ఈ పాత వాల్ స్టిక్కర్ అయితే పోవట్లేదు, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా అతుక్కుపోయిందనమాట. చూడండి, ఎంత ప్రయత్నించినా కొంచెం కొంచెం పోతుంది. ఇంక ఇది తీసుడు మన తరం కాదని చెప్పేసి దీని మీదనే వేసేద్దాం కొత్త వాల్ స్టిక్కర్ అని స్టార్ట్ చేసినాం అనమాట. నేను మా అత్త అయితే ఇద్దరం దీని మీదకి ఎక్కేసినాము. మంచిగా పురుసత్గా కూర్చొని అతకబెడుతున్నాం అనమాట. ఈసారి నేను ఈ వాల్ స్టిక్కర్స్ ఆర్డర్ చేసి ఉంటే ఆల్రెడీ షార్ట్లో పెట్టిన ఇది. కాకపోతే ఫస్ట్ టైం ఆర్డర్ చేసినాము, నాలుగు కాదు 8 షీట్స్ వచ్చినాయి అనమాట. అయితే ఆ 8 షీట్లు చాలాయని చెప్పి మళ్ళీ 4 ఆర్డర్ చేసిన. మొత్తం ఇప్పుడైతే 12 షీట్స్ ఉన్నాయి మా దగ్గర. మంచిగా కిచెన్ మొత్తం సరిపోతాయి అని అనుకుంటున్నా. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసినాము. అయితే నేను 2 టైమ్స్ ఇదివరకు పెట్టినా కదా, అప్పుడు పొడుగ్గా ఉండే అనమాట వాల్ స్టిక్కర్స్. ఈసారేమో అడ్డంగా ఉన్నాయి. ఇవి జర పెట్టుడు టాస్క్ లెక్కనే అనిపించింది. ఊరికే ఇట్లా ముడతలు పడిపోతూ ఉన్నాయన్నమాట. జాగ్రత్తగా పెట్టినాం నేను మా అత్త ఇద్దరం కలిసి.
అదేమంటే పొడుగ్గా ఉంటే ఇట్లా జల్దీ జల్దీ పెట్టనీకి వచ్చింది మంచిగానే, కానీ ఇది అడ్డంగా ఉన్నందుకు ఏమో అసలు పెట్టడం రాలేదనమాట ప్రాపర్‌గా. అండ్ దీనికి కంటిన్యూయేషన్ లాగా కిందిది పెట్టాలి కదా! అంటే ఆ బాక్సులు మ్యాచ్ అయ్యేటట్టు అట్లా చూసినామనమాట. అట్లా వస్తదేమో, అట్లా పెడితే రియలిస్టిక్‌గా ఉంటది. మంచిగా టైల్స్ లాగానే అనిపిస్తదని చెప్పి. కానీ ఆ బాక్సెస్ కొంచెం మిస్ మ్యాచ్ అయినాయి అనమాట. ఆ కప్పులు, బాక్సులు ఉన్నాయి కదా! అవి జర మిస్ మ్యాచ్ అయినాయి అనమాట. సర్లే ఏదో ఒకటి అని చెప్పి ఇంకా ఇట్లా పెట్టేసినామనమాట. ఇంకా మా అక్క, నేను, మా అత్త ముగ్గురం ముచ్చట్లు పెట్టుకుంటా పని స్టార్ట్ చేసినామనమాట. మేమిద్దరం చేస్తున్నాం. మా అక్క అయితే వీడియో తీస్తుందనమాట. కానీ నేను ఇచ్చే సజెషన్ ఏమంటే దయచేసి ఎవ్వరు కిచెన్‌లలో ఇట్లా వాల్ స్టిక్కర్స్ వేసుకోకండి. నేను చేసిన తింగర పని ఎవ్వరు చేయకండి. మంచిగా టైల్స్‌ని మెయింటైన్ చేసుకోండి నీట్‌గా. అంటే డైలీ డైలీ వాష్ చేయకపోయినా అంటే ఆయిల్ అయితే ఎట్లయినా పడుతుంది టైల్స్ మీద మనం వంట చేసినప్పుడు. డైలీ డైలీ వాష్ చేయకపోయినా కనీసం ఆల్టర్నేట్ డేస్ అన్నా వాష్ చేసుకొని టైల్స్‌ని నీట్‌గా మెయింటైన్ చేసుకోండి. నాలాగా ఎవ్వరూ దయచేసి ఇట్లా వాల్ స్టిక్కర్ మాత్రం పెట్టుకోకండి. అది స్ట్రాంగ్‌గా అతుక్కుపోతుంది. తీయడం మన తరం కాదు అది అసలు. నేను గూగుల్‌లో కూడా చూసిన, చాట్ జీపీటీలో చూసిన ఎట్లా తీయాలి ఏంది అని చెప్పేసి. అవి కొన్ని ట్రిక్స్ కూడా ట్రై చేసినా కానీ హాట్ వాటర్ వేయడము అవి ఇవి. బట్ వర్కౌట్ అవ్వలేదు. ఏదో సొల్యూషన్ దొరుకుతుంది కెమికల్ అనేసి అన్నారు. అది కూడా హార్డ్‌వేర్ షాప్‌లో చూసినా కానీ దొరకలేదనమాట. సరేలే అని చెప్పి సచ్చినట్టు వీటి మీదనే వేరే ఇట్లా అతకబెట్టేసిన అనమాట. కానీ జర న్యూ లుక్ లాగా అనిపించింది. ఇన్ని రోజులు ఒక్క కలర్ వాల్‌పేపర్ చూసి సడన్‌గా ఇది చూసేసరికి కొంచెం డిఫరెంట్‌గా అనిపిస్తుంది. అండ్ ఇక ఎట్లాగో వాల్‌పేపర్స్ కూడా వేస్తున్నామని చెప్పి షెల్ఫ్‌లల్లో కూడా ఇవి చేంజ్ చేద్దాం అనుకున్నా. అయితే మా అత్త పొద్దున్నే లేచినప్పుడు ఏం చేసిందంట, ఇవి అన్నీ తీసి ఉతికి బయట ఆరేసిందనమాట. ఇవి మీషోలో తీసుకునుంటి నేను ఇది. మొత్తం ఒక 10 మీటర్లో ఎన్నో మీటర్స్ వచ్చినుండే. అన్ని సెల్ఫ్‌లకి సఫిషియెంట్‌గా సరిపోయిందనమాట. ఇవి మల్టిపుల్ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే 4 ఏండ్లు కావస్తుంది ఇవి వాడబట్టి. ఇప్పటికీ మంచిగానే ఉన్నాయి. కానీ నాకే ఊకే బ్లూ బ్లూ వేసి బోర్ కొట్టి ఈసారి న్యూస్ పేపర్ వేద్దామని అనుకున్నా అనమాట. బట్ ఇవి ఎట్లాగో మళ్ళీ ఉతికేసింది కదా అని చెప్పి ఇవే వేస్తున్నా అనమాట. అండ్ ఈ జార్స్ కూడా నేను ఫ్లిప్‌కార్ట్‌లో తీసుకున్నా. మొత్తము ఇవి 6, ఇంకా స్క్వేర్ షేప్‌వి ఇవి 6. మొత్తం 12 ఆర్డర్ చేసి ఉంటాయి అనమాట. ఆ వెనక ఉన్నాయి కదా! అవైతే 400 చేంజ్ వచ్చినాయి. ఇవేమో స్క్వేర్ షేప్‌వి 500 చిల్లరకి వచ్చినాయి అనమాట. బాగున్నాయి. ఫస్ట్ అయితే నేను గ్లాస్ జార్స్ కేర్‌ఫుల్‌గా హ్యాండిల్ చేయాలి, ఎట్లా అవుతుందో ఏమో పగిలిపోతాయేమో అనిపించింది. కానీ 2 నెలల నుంచి యూజ్ చేస్తున్నాము, మంచిగానే ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ సెట్ చేసేసిన అనమాట. ముందు కూడా ఇక్కడనే ఉంటుండే ఈ ఉప్పు కారం డబ్బాలు. అండ్ పైననేమో స్టీల్‌వి పెట్టేస్తున్నా అనమాట. ఆల్మోస్ట్ ఆ స్టీల్ డబ్బాలన్నీ ఖాళీగానే ఉన్నాయి. అందులో అయితే ఏమీ లేవు. ఉట్టిగా అట్లా పెడతా అనమాట అంతే. మోస్ట్లీ మేము యూజ్ చేసేటివంటే ఇవే ఉప్పు కారం డబ్బాలు అంతే. అయితే ఈ వాల్ స్టిక్కర్ వేసిన తర్వాత దాని వెనకాల పేపర్ వస్తుంది కదా, అది కూడా మంచిగా ఉందన్నమాట. థిక్గా ఉంది, మంచిగా ఉంది. అవి వేద్దాం అనుకున్నా ఈసారి సెల్ఫ్లల్లా. కాకపోతే లెంత్ తక్కువ పడుతుందనమాట. మళ్ళా జాయింట్ చేసి వేయాల్సి వస్తుంది. సర్లే అని చెప్పి ఇవే వేసేసిన. అవి ఎప్పుడైనా దేవుని రూమ్లో వేసుకోనీకి అట్లా యూజ్ అవుతుందని పక్కన పెట్టేసిన అనమాట. అయితే కొంతమంది చెప్పిండ్రు దేవుని రూమ్లో కింద బ్లౌజ్ పీస్ వేయాలి, అట్లా న్యూస్ పేపర్స్ వేయకూడదని. ఏమో అండి, మా చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా న్యూస్ పేపర్సే ఎక్కువ వేసేటోళ్ళం అనమాట మేము. లేకపోతే అవి ఉంటాయి కదా, గిఫ్ట్ ప్యాక్ చేస్తాం కదా మనం, ఆ కవర్ అది వేస్తుండే అనమాట. మోస్ట్లీ అయితే అవే వేస్తాం మేము. అండ్ ఇక్కడ చూడండి, ఈ బేసన్ ఎప్పుడు తీసుకొచ్చి పెట్టినామో ఏమో, శనగపిండి అది మొత్తం పురుగు వచ్చేసింది, అందుకే వాడేసిన అనమాట. అండ్ ఇది చూడండి, వాల్ పేపర్ వెనుక ఈ పేపర్ వచ్చింది, మంచిగా ఉంది ఈ పేపర్ అయితే, చాలా బాగుందనమాట. సో అటు సైడ్ షెల్ఫ్లో ఒకటి వేసింది. అండ్ మోని పాప ఇప్పటి వరకు నిద్రపోయినుండే అండ్ లేచి ఇప్పుడు వచ్చేసింది అనమాట కిచెన్లకి. మీరు ఏం చేస్తారు, మీతో పాటే నేను కూడా కూర్చుంటా అన్నట్టు మా దగ్గరకు వచ్చి కూర్చుందనమాట. అండ్ మొత్తం అయితే వాల్ స్టిక్కర్స్ వేసేసినాము. అయితే ఇటు సైడ్ ఉంది కదా నా బ్యాక్ సైడ్, అక్కడ సైడ్ కొంచెం కట్ చేసి వేయాల్సి వచ్చిందనమాట వాల్ స్టిక్కరు. సో కట్ చేసి అడ్జస్ట్ చేసి వేసినామన్నమాట. ఇంకా ఏడేడ సరిపోలేదు అక్కడక్కడ ఇట్లా అడ్జస్ట్ చేసేసినాం అనమాట. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి అడ్జస్ట్ చేసి మొత్తానికైతే వాల్ స్టిక్కర్ వేయడం సక్సెస్ఫుల్గా ఫినిష్ అయిపోయింది. ముగ్గురం కలిసి చేసినాం కదా, జల్దీ జల్దీ అయిపోయింది. అండ్ ఈవినింగ్ ఇక్కడ మా అక్క అయితే మళ్ళీ స్నానం చేసుకొని దేవునికి పూజ చేస్తుందన్నమాట. కార్తీక మాసం కదా, పొద్దున సాయంత్రము 2 టైమ్స్ పూజ చేస్తుందన్నమాట మా అక్క. తనకి కార్తీక మాసం అయితే చాలా చాలా ప్రత్యేకం, శివయ్య భక్తురాలన్నమాట మా అక్క.
శంభో శంకర ఈశ్వర పరమేశ్వర తండ్రి నాయన కటాక్ష అనుగ్రహించు దేవుడా. నమ శివాయ శివాయ నమః నమ శివాయ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ.
సడన్గా కిచెన్లోకి వస్తే మేము ఎవరింట్లోకో పోయినట్టు అనిపిస్తుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇన్ని రోజులు ఒక్క వాల్ పేపర్ చూసి ఇప్పుడు ఇది చూస్తే. అండ్ ఇట్లా సదిరేసిన అనమాట సెల్ఫ్లల్లో అయితే. పెద్దగా ఏముండవు మా దగ్గర డబ్బాలు కూడా, ఉన్నవి అయితే అట్లా సెట్ చేసేసిన. అండ్ ఇక్కడైతే అన్నం వండుతున్నా. అండ్ ఒక దిక్కు ఉగ్గు అనమాట మోని పాపకి. వ్యాక్సిన్కి పోవాలి ఇప్పుడు మేము. అయితే హాస్పిటల్కి కాల్ చేసి డాక్టర్ వచ్చిండ్రా అనేసి అడిగినాము, కానీ ఇంకా రాలేరంట సార్, కొంచెం టైం పడుతుందంట. అప్పటిలోపు ఇక్కడ ట్రాన్స్పరెంట్ కవర్ వేసేద్దామని చెప్పి నేను మా అక్క అనుకొని ఇంకా స్టార్ట్ చేసినాం అనమాట. నేనేమంటే ఈ షెల్ఫ్లలో ఊరికే దుమ్ము పడుతుంది అని చెప్పి ఓన్లీ బొమ్మలే ఉంటాయి కదా అని చెప్పి మొత్తము ట్రాన్స్పరెంట్ కవర్ వేసేస్తా అనమాట. ఇట్లా నేను ఒక 4 ఏళ్ళ నుంచి ఇట్లా వేసి పెట్టేస్తున్నా అనమాట. అప్పట్లో అయితే ఒక్క ఇయర్లో ఒక్కసారి వేస్తే ఇయర్ మొత్తం ఉంటుండే, మళ్ళీ దసరాకే చేంజ్ చేస్తుంటే. కానీ ఈ మధ్యలో ఊరికే చేంజ్ చేయాల్సి వస్తుందన్నమాట. మొన్న ఏమైందంటే మేము వైఫై పెట్టించుకున్నాం కదా, అప్పుడు టీవీ ఇట్లా తీయడం కోసం ఆ ట్రాన్స్పరెంట్ కవర్ సగం చింపేసి ఉండే అనమాట. ఇంకా అది అట్లా మంచిగా కొడతలేదని చెప్పేసి మొత్తం తీసేసి కొత్తది వేద్దామని చెప్పి స్టార్ట్ చేసినాం. ఇక్కడ చూడండి మా మౌని పాప ఎట్లా ఆడుకుంటుందో. ఆ పూలన్నీ ఎండిపోయినుండే కదా, వాటిని మొత్తం ఇల్లంతా సల్లేసింది. అట్లా చేస్తుంది మన మౌని పాప. అట్లుంటుంది మౌని పాపతో, మామూలుగా ఉండదు. ఒక పని వెనుక ఒక పని పెడతా ఉంటుంది అనమాట. ఇంకా మణికంఠ కాలేజ్ నుంచి వచ్చిండు కదా, వాడు జరసేపు ఎత్తుకొని ఆడిపించిండు అనమాట. ఆయనని మామ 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 అని పిలుస్తూ ఉంది మా మోనిషా. అయితే చాలామంది అడిగినరు మీరు ఏం వేసిండ్రు సెల్ఫ్కి అని చెప్పి. నేను వేసింది అయితే ఇదండి. దాన్ని ట్రాన్స్పరెంట్ కవర్ అంటారు. స్టేషనరీలో దొరుకుతుంది. 25 రూపీస్కి మీటర్ అనమాట. అయితే లెంత్ కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని పెద్దగా ఉంటాయి. మనం లెంత్ చూసి తీసుకొచ్చుకోవాలన్నమాట. అండ్ ఇందులో డబల్ ఉంటుంది అనమాట ఆ కవరు. ఇట్లా మధ్యలో నుంచి కట్ చేస్తే అది పెద్దగా వస్తుంది అనమాట. ఇంకో చూడండి ఇట్లా వస్తుంది. మనం మధ్యలో నుంచి కట్ చేసుకోవాలి. ఎక్కువగా ఉంటుంది అనమాట ఇది కవరు. మధ్యలో నుంచి కట్ చేస్తే ఇట్లా పెద్దగా అవుతుంది, అది వెడల్పుగా వస్తుంది. నేనేమంటే మా షెల్ఫ్ ఎంత ఉంది అంత కొలుసుకొని కట్ చేసినాం అనమాట. అంటే మెజర్ చేసుకొని కట్ చేసినాము. కట్ చేసి ఇంకా ప్లాస్టర్ తోటి స్టిక్ చేస్తాను అనమాట. పైన సైడ్ కూడా ప్లాస్టర్ తోటి స్టిక్ చేస్తా అండ్ కింది సైడ్ కూడా స్టిక్ చేస్తా అనమాట. సో that అది కదలకుండా మంచిగా ఉండిపోతుంది. మనం ప్లాస్టర్ చక్కగా పెట్టకపోతే ఫ్యాన్ వేస్తే ఊడిపోతుంది అనమాట. ఫస్ట్ టైం నేను వేసినప్పుడు అట్లనే జరిగింది. నేను ప్లాస్టర్ చక్కగా పెట్టలేదు, పెట్టకపోతే అది ఊడిపోయిందనమాట ఫ్యాన్ గాలికి. అందుకని చాలా ప్లాస్టర్ ముక్కలు పెట్టినా అనమాట. ఒక 7-8 ప్లాస్టర్లు పెట్టినా వచ్చు అక్కడ నుంచి ఇక్కడ వరకు. కొంచెం కొంచెం ముక్కల్లాగా కట్ చేసి పెట్టినా అనమాట. అట్లా పెడితే జర గట్టిగా మంచిగా ఉంటుందని చెప్పి. అండ్ దుమ్ము కూడా పడది, మనకు చూడనీకే కూడా మంచిగా ఉంటుంది. లైక్ డస్ట్ ఫ్రీ ఉంటుంది సెల్ఫ్ మొత్తము. ఏమంటే మేము ఏది తీయము ఏది పెట్టాం కదా, జస్ట్ ఒక షోకేస్ లాగా మెయింటైన్ చేస్తున్నాం దాన్ని. సో అట్లా అని చెప్పేసి ఇట్లా మొత్తం అయితే ట్రాన్స్పరెంట్ కవర్ వేసేసిన అనమాట. పైన ప్లాస్టర్లు పెట్టుడు అయితే ఫినిష్ అయింది. కింది సైడ్ కూడా ప్లాస్టర్స్ పెట్టాలి, లేకపోతే ఊడిపోతుంది అని చెప్పినా కదా. పైన కింద మంచిగా పెట్టుకోవాలి. అండ్ ఈ బొమ్మలన్నీ పిచ్చి పిచ్చిగా అయిపోయినాయి, కొంచెం సెట్ చేసి పెట్టేసిన అనమాట. మనము ఈ కవర్ని మధ్యలో నుంచి కట్ చేసినాం కదా, కట్ చేసింది పట్టుకొని ఇట్లా లాగితే చూడండి ఇంత పెద్దగా వస్తుంది అనమాట కవర్ మంచిగా. ఇట్లా ఉంటుంది ఓవరాల్గా అయితే లుక్. ఇది వేయడం వల్ల ఏమంటే సెల్ఫ్లు డస్ట్ ఫ్రీ ఉంటాయి, మంచిగా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే కొంచెం కట్ చేసుకుంటా అనమాట, ఎందుకంటే టీవీ స్విచెస్ వేయాలి కదా మేము. సో అందుకని ఇట్లా స్క్వేర్ షేప్లో అక్కడైతే కట్ చేస్తా అనమాట. చిన్న ఓపెనింగ్ లాగా పెడతా, జస్ట్ మన ఒక హ్యాండ్ పోతుంది, ఆ స్విచెస్ వేసుకోవచ్చు. మొత్తం ప్యాక్ చేసేస్తే ఆ స్విచెస్ వేయనికే రాదనమాట. అండ్ ఇంకోటి ట్రాన్స్పరెంట్ కవర్ వేస్తే టీవీ కనిపించదేమో అనుకుంటాం, కానీ ఆ కవర్ వేసినా కానీ టీవీ మంచిగానే కనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూడండి మోని పాప మా దగ్గరకు వస్తా అని చెప్పి వీర ప్రయత్నాలు చేస్తుంది అండ్ ఏడుస్తుంది ఫైనల్గా. ఇక్కడైతే ట్రాన్స్పరెంట్ షీట్ని కొంచెం కట్ చేస్తున్నా అనమాట, ఎందుకంటే ఇక్కడ ఓపెన్గా పెట్టాలి కదా, మనం స్విచెస్ వేసుకోవాలంటే ఇక్కడ ఓపెన్ ఉండాలని చెప్పి కొంచెం అయితే కట్ చేస్తున్నా అనమాట. మీకు మొత్తం వేసిన తర్వాత అర్థమవుతుంది.
ఆడ కట్ చేస్తే గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్లో నుంచి మనం టీవీ ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ పని అయితే జల్దీ జల్దీ అయిపోయింది. ఎవ్రీ టైం నేను ఒక్కదాన్ని వేసేదాన్ని అనమాట, చాలా టైం పట్టేది. అంటే ఒక్కదాన్ని ప్లాస్టర్లు కట్ చేసుకొని ఒక్కదాన్ని వేసే వరకు మస్తు టైం పట్టేది. కానీ ఈసారి మా అక్క హెల్ప్ చేసింది కదా, మా అత్త కూడా హెల్ప్ చేసింది, జల్దీ జల్దీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా వ్యాక్సిన్కి వెళ్ళాలి. మా రితిష ఏమంటే పిక్నిక్కి వెళ్ళిందనమాట. వాళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేసారు పిక్నిక్కి వెళ్ళే వాళ్ళది. సో అందులో అప్డేట్స్ ఇస్తామనేసి అన్నారు. పొద్దున్నుంచి అయితే ఏం అప్డేట్ ఇవ్వలేరు. కానీ మాకు ఎట్లెట్లయితే చీకటి అవుతుంది భయం వేస్తుంది అనమాట. 6 గంటలకి లేకపోతే 6:30కి రిటర్న్ వచ్చేస్తామని అన్నారు. 6 అయిపోయింది, but still no update in group అనమాట. ఈవెన్ నా పేరెంట్స్ కూడా టెక్స్ట్ చేస్తారు, నేను కూడా టెక్స్ట్ చేసిన అనమాట, ఎప్పుడు రావాలి పికప్ చేసుకోనీకి అని. నో రెస్పాన్స్ అనమాట. అండ్ టీచర్కి కాల్ చేస్తే నో రెస్పాన్స్. చాలా అంటే చాలా భయం వేసింది. మళ్ళీ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అందులో లొకేషన్ పెట్టిండ్రనమాట, జస్ట్ నో స్టార్టెడ్ అని చెప్పి. అమ్మయ్య అనిపించింది అప్పుడు. ఇంకా మేము హాస్పిటల్కి తీసుకురాగానే మోనిషా ఏడుపు స్టార్ట్ చేసిందనమాట. తనకి హాస్పిటల్ అని తెలిసిపోయింది. రీసెంట్గా మోనిషాకి అది ఫీవర్ అండ్ కోల్డ్ కాఫ్ ఇవన్నీ అయినాయి కదా, అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఇంజెక్షన్స్ ఇచ్చిండ్రనమాట. అది కూడా మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ ఇచ్చిండ్రనమాట. సో అట్లా ఇంజెక్షన్ ఇస్తారని తనకు అర్థమైపోయి ఫుల్ ఏడ్చిందనమాట. అండ్ ఈసారి 3 ఇంజెక్షన్లు అండి, 3 వ్యాక్సిన్లు. అసలు ఎంత ఏడ్చింది, ఒకదాని వెనక ఒకటి ఒకదాని వెనక ఒకటి ఇస్తూనే ఉన్నారు సూదులు. అమ్మ మస్తు అంటే మస్తు ఏడ్చింది పిల్ల. ఆ ఏడుపుకి మస్తు బాధ అయింది నాకైతే, చాలా బాధ వేసింది అనమాట. వీడియో తీద్దామనుకో వీడియో కూడా తీయబుద్ధి కాలేదు అసలు. లోపల హాస్పిటల్ లోపల అయితే ఇంకా బయటికి తీసుకొచ్చేసినాం అనమాట. జరసేపు ఇంక ఇక్కడ ఆడిపించినాము, జరసేపు అవి ఇవి చూపించినాము. ఏం చేసినా ఇంటలేదు, ఎక్కిళ్ళు బట్టి మరీ ఏడుస్తుంది చూడండి. పాపం చాలా ఏడ్చింది. మా తమ్ముడు అయితే ఇక్కడ మమ్మల్ని డ్రాప్ చేసి రితిషాని పిక్ చేసుకోవడానికి వెళ్ళినుండే అనమాట. ఇంకా వాడు వచ్చేటట్టు లేడని చెప్పి మేమిద్దరమే నడుచుకుంటూ వెళ్ళిపోదామని వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఇల్లు దగ్గరనే ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇదే అనమాట హాస్పిటల్. ఈ డాక్టర్ అయితే చాలా అంటే చాలా మంచిగా చూస్తున్నారు, మంచి డాక్టర్ అనమాట. ఫస్ట్ ఫ్యూ వ్యాక్సిన్స్కి అయితే అసలు మోనిషా కొంచెం కూడా ఏడవలేదు. కానీ లాస్ట్ టైం అండ్ ఈసారి చాలా ఏడ్చింది. అండ్ ఇక్కడ చూడండి, మేము నడుస్తుంటే వెనక నుంచి మా తమ్ముడు రితిష వచ్చిండ్రు. మా రితిషాని చూడంగానే మోనిషా చూడండి ఎట్లా నవ్వుతుంది. తన వ్యాక్సిన్ అవన్నీ పెయిన్ అదంతా మర్చిపోయింది. రితిషాని చూడంగానే మోనిషా నవ్వుతుంది. అండ్ రితిష అయితే ఫుల్ హ్యాపీ అనమాట, ఎందుకంటే ఆమెకు నచ్చిన పిక్నిక్ వెళ్ళేసి వచ్చింది కదా, సో ఫుల్ హ్యాపీ అనమాట. కానీ చలి మాత్రం ఘోరంగా ఉందన్నమాట, మస్తు చలి పెడుతుంది. ఇంకా నయ్యం మోనిషా క్యాబ్ గిట్ట కట్టి తీసుకొచ్చినాము. చాలా చలి ఉండే అనమాట. ఇంకా మా అక్క బావకు ఫోన్ చేసి చెప్పింది, ఇప్పుడే వేయించినాం వ్యాక్సిన్, 3 ఇచ్చిండ్రు ఇట్లా సూదులు, పిల్ల బాగా ఏడుస్తుందని చెప్పి. మా తమ్ముడు చూడండి ఆ బండి మీద మేమిద్దరం కూడా ఎక్కాలంట. ఆడ స్పేస్ ఏడుంది ఎక్కనీకి అంటే ఏం కాదు ఎక్కువ అనేసి అంటుండు. చూడండి వెనకనంట మేమిద్దరం ఎక్కాలంటే ముంగట రితిషాని ఎక్కించుకుంటాడంట.
హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? మర్యాద అక్కడ ఉంది.
నేను అందుకే చెప్పిన ఆఫ్టర్ మనం పెట్టుకోం.
చూడండి ఎట్లా వాదిస్తున్నాడు రోడ్డు మీద, హాస్పిటల్ నుంచి ఎందుకు వచ్చిందని. ఎంతసేపు వెయిట్ చేయాలి, నడుచుకుంటూ పోదాం, వాకింగ్ అయినట్టు ఉంటుందని స్టార్ట్ అయినాం అనమాట. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.